జనబలమే గీటురాయిగా జనక్షేత్రంలోకి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. కావలి నియోజకవర్గంలోని మండల కేంద్రంలో అల్లూరులో గల ఉద్దీపకుంట చౌటపాలెం గిరిజన కాలనీలో ఆదివారం మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కాలనీలోకి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు అడుగు పెట్టగానే ప్రజలు స్వాగత సుస్వాగతం పలికారు. పూల వర్షం కురిపించారు. అభిమానులు బాణాసంచా కాల్చి విష్ణువర్ధన్ రెడ్డిపై అభిమానాన్ని చాటుకున్నారు. ప్రచార కార్యక్రమం సందడి సందడిగా సాగిపోయింది. జనబలమే గీటురాయిగా జనక్షేత్రంలోకి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. కావలి నియోజకవర్గంలోని మండల కేంద్రంలో అల్లూరులో గల ఉద్దీపకుంట చౌటపాలెం గిరిజన కాలనీలో ఆదివారం మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు ప్రచారానికి శ్రీకారం చుట్టారు. కాలనీలోకి మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు అడుగు పెట్టగానే ప్రజలు స్వాగత సుస్వాగతం పలికారు. పూల వర్షం కురిపించారు. అభిమానులు బాణాసంచా కాల్చి విష్ణువర్ధన్ రెడ్డిపై అభిమానాన్ని చాటుకున్నారు. ప్రచార కార్యక్రమం సందడి సందడిగా సాగిపోయింది.
మమ్మల్ని అలా అడిగి పంపించేశారు మేడం. ఇంకెందుకు అడిగి అడిగి అడిగి
అడిగి అడిగినా కానీ మేము మీకు
మా పరిస్థితి ఒక్కసారి చూడండి, చాలా చీకటి.
నెల్లూరు ఏ విజయ హాస్పిటల్, రెండు విజయ హాస్పిటల్ ఉన్నాయి. నువ్వు ఈ సాయం నా ఇంటికి రా, నేను చెప్తా. వాళ్ళు ఏం చేస్తున్నారు?
చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అదేవిధంగా.
మీరు ప్రతి ఒక్కరు కూడా, మీరు కానీ మీ ఇంటి పక్కన కానీ వీళ్ళందరూ కూడా చెప్పి ఆయన ఆఖరి
ఉద్దీపకుంట తిరిగాం, గిరిజన కాలనీ పూర్తిగా ఇంటింటికి తిరిగాం.
నిన్న పేటసత్రం కాలనీ అంతా తిరిగాం. ఆ ప్రాంత వాసులందరూ నా నా మీద చూపించిన, నా మీద, నా సతీమణి మీద చూపించిన ప్రేమాభిమానాలకి ఎల్లవేళ రుణపడి ఉంటాం. ఏ ఏ ప్రాంతాలకు పోతున్నామో వాళ్ళు చూపించిన ఆదరణకు మేము కృతజ్ఞుని. అదేవిధంగా మీరు చూపించిన ఆదరాభిమానాలను నేను తిరిగి మీకు అందించేదానికి ప్రయత్నం చేస్తాను. ఎలాంటి ప్రలోభాలకి మిమ్మల్ని లోనవ్వమని మేము కోరడంలా. మీరు చూపించిన సహకారానికి నేను తిరిగి ఖచ్చితంగా అందరికీ అందుబాటులో ఉండి నా వంతు నేను సహకారాన్ని అందిస్తానని మీ అందరికీ తెలుసు. నాకు ఏ ఏ విధమైన వ్యాపకం లేదు కాబట్టి ఏ టైంలో మిమ్మల్ని మీరు నన్ను కలిసినా, నాకు ఫోన్ చేసినా అందుబాటులో ఉంటా. మరి ముఖ్యంగా మీ నాయకులందరికీ తెలుసు, ఎక్కడికి పోయినా నా ఫోన్ నెంబర్ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన వాళ్ళందరికీ అందుబాటులో ఉంటా. ఫోన్ లేని వాళ్ళందరూ నేరుగా కూడా నన్ను కలవచ్చు. మేమందరం నాతోటి ఉన్న ఏ పది మంది ఈ వేదిక మీద ఉన్నోళ్ళు కానీ కింద ఉన్నోళ్ళు కానీ నాలాగనే ఎల్లవెల్ల మీకు అందుబాటులో ఉంటారు. నేను దొరకకపోయినా నా తోటి ఉన్న వాళ్ళకి ఎవరికి చెప్పినా వెంటనే దాని మీద స్పందిస్తాం. స్థానికుడిని, మీకు దూరం కాదు నేను. ఎలాంటి ప్రలోభాలకి లోను కాబాకండి. మీ ఆఖరసారి పోటీ చేస్తున్నందువల్ల మీ అందరి పూర్తి సహకారం నాకు లభిస్తుందని ఆశిస్తూ.